ఏ అపాయము రాకుండా ఈ కుటుంబాన్ని కాపాడుతాను. ఆ దేవాతి దేవుడు ఈ కుటుంబాన్ని ఏ అపాయము రాకుండా ఎలా కాపాడుతాడు అనే ప్రశ్నకు సమాధానము మనం చూసుకున్నట్లయితేనైనా ఒక కీర్తనలు ఇరవై మూడో అధ్యాయము ఒకసారి మొత్తం చదువుకుందాం నాయన. కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలు. ఆ దేవాతి దేవుడు ఈ కుటుంబానికి ఏ విధమైన వాక్యము తెలియపరుస్తూ ఉన్నాడంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచు ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచు ఉన్నాడు. నా ప్రాణములకు ఆయన సేద తీర్చుచు ఉన్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచు ఉన్నాడు. గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటి ఉన్నావు. నా గిన్నె నిండి పొర్లుచూ ఉన్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఓకేనా? ఈ యొక్క అధ్యాయాన్ని దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆనాడు అంట దావీదు ఈ కీర్తన రాస్తూ ఆయన ఒక ఆవేదన తపన చెబుతూ రాశాడు. ఆనాడు ఆ కాలంలో, ఈనాడు ఈ కాలంలో, ఈ రోజు ఈ క్షణమున, అలాగే ఈ ఛానల్ దేవుని పరలోక రాజ్యం వైపు చూపే సువార్త ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ఈ బిడ్డలకు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఆ యొక్క బిడ్డలు ఎవరైతే చూస్తున్నారో వారు వాళ్ళ కుటుంబం గురించి కూడా దేవాది దేవుడి వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు ముఖ్యుడిగా. ఆనాడు దావీదుతో మాట్లాడినట్టు ఈ రోజు ఈ వాక్యము ద్వారా దేవాది దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ యొక్క అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని పదమూడు పాయింట్లుగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు ఆ దేవాది దేవుడు. మొదటిగా ఆయన ఏమని తెలియపరుస్తూ ఉన్నాడు అంటే, అపాయము రాకుండా కాపాడుతానని. ఏదైనా మొదటి మాట ఏంటి తల్లి? అపాయము రాకుండా. మొట్టమొదటిగా ఈ యొక్క అధ్యాయములో మొదటి వచనంలో మనం చూసుకున్నట్లయితే అపాయము రాకుండా కాపాడుతాను. ఎలా కాపాడుతానంటే, ఆనాడు దావీదు నన్ను అడుగుతూ ఉన్నప్పుడు ఆయనకి అపాయము రాకుండా కాపాడాను కాబట్టి ఈరోజు ఈ కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ దినాన ఈ క్షణాన ఈ కుటుంబాన్ని ఈ యొక్క ఛానల్ ద్వారా వీక్షిస్తున్న అందరికీ ఆయన అంటూ ఉన్నాడు, మీరు నన్ను ఆశ్రయించితే ఏమంటున్నాడు, ఏ అపాయము నిన్ను రాకుండా నీ వెంట రాకుండా నేను నిన్ను కాపాడుతాను. ఏమంటాడు తల్లి?
ఏ అపాయం రాకుండా కాపాడుతాను అంటున్నాడు. అటువంటి కాపాడుతున్న ఆ దేవాతి దేవుడు కొదువ లేకుండా చేస్తాడంట. రెండో మాట ఏం తల్లి? కొదువ లేకుండా చేస్తాడంట. కొదువ అనగా కొరత లేకుండా. ఏనైనా తల్లి? కొరత లేకుండా. అది ఏదైనా సరే, ఏ ఒక్క విషయంలో అయినా సరే కొదువ కొరత అనేది లేకుండా ఆయన ఏం చేస్తాడు? సమృద్ధిని కలుగజేస్తాడు. ఏం చేస్తాడు తల్లి? సమృద్ధిని కలుగజేస్తాడు. అలాగా ఈ వాక్యము ద్వారా దేవాతి దేవుడు అంటున్నాడు, బిడ్డలారా, మీరు ఈ వాక్యము ద్వారా నీకు మొదటగా అపాయము లేకుండా, అపాయము రాకుండా నేను కాపాడుతాను. రెండవది కొదువ కొరత లేకుండా ఈ కుటుంబాన్ని నేను అండగా ఉంటాను. కొదువ కొరత లేకుండా సమృద్ధిని నేను కలుగజేస్తాను. అటువంటి కలుగజేస్తున్న ఆ దేవాతి దేవుడు, ఎందుకంటే ఆయన నామానికి ఆయన చెబుతూ ఉన్నప్పుడు అపాయము రాకుండా చేస్తాను, కొదువ కొరత లేకుండా సమృద్ధిని కలుగజేస్తాను. మూడవదిగా నేను కాపరి అయి ఉంటాను. ఎలా ఉంటాడంట?
కాపరి.
కాపరి అయి ఉంటాను. కాపరి ఎలా ఉంటాను అంటే, ఒక గొర్రెల కాపరి ఏం చేస్తాడు తల్లి? ఏం చేస్తాడు? మూడవ మాట ఏం తల్లి? కాపరి అయి ఉంటాను. ఎలా ఉంటాడు తల్లి?
కాపరి.
కాపరి. ఇప్పుడు గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు కాచుకునే కాపరి ఆయన ఏదో ఆలోచిస్తూ గొర్రెలు తోలతాడా? అయ్యో నా గొర్రెలు ఒక గొర్రె మిస్ అయినా నాకు ఇబ్బందే అని ఆయన ఆలోచిస్తూ పసి బిడ్డల వలె ఆ గొర్రెలన్నిటిని మందని కాచుతూ కాపాడుతూ అనుక్షణం చూస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆ దేవాతి దేవుడు ఈ రోజు కూడా నిన్ను ఆ కాపరి వలె నిన్ను నీ కుటుంబాన్ని సమస్తమును కాపాడుతూ ఉంటాడట. ఎలా ఉంటాడు తల్లి?
సమస్తాన్ని కాపరి.
సమస్తమును కాపాడుతుంట. ప్రతి విషయంలో గొర్రెల కాపరి గొర్రెలను ఏ విధంగా కాపరి కాస్తూ ఉన్నాడు, ఈ రోజు ఈ క్షణమున ఈ మాటల ద్వారా బిడ్డలారా నేను మిమ్మల్ని కాపరి వలె గొర్రెల కాచిన కాపరి వలె గొర్రెల్ని కాపాడుతున్న వలె నేను కూడా మిమ్మల్ని నేను కాపరిలాగా ప్రతి ఒక్క విషయంలో కాపాడుకుంటూ కాపరి వలె ఉంటాను. ఎలా ఉంటాడు తల్లి?
కాపరి.
కాపరి వలె ఉంటాడు. అలాగా కాచి కాపాడుతున్న ఆ దేవాతి దేవుడికి ఆ యొక్క దానియేలు విషయం అంశము ప్రార్థనలో ఉంటున్నప్పుడు నేను దానియేలంట ఒక రాజు ఉన్నాడట. ఎవరున్నాడు తల్లి? ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు కింద ఎంతో మంది అధిపతులు, సేనాధిపతులు, అధికారులు ఎంతో మంది ఉన్నారు. కానీ ఒకనొక టైంలో ఆ రాజ్యములోకి దానియేలు ప్రవేశించాడు. ఆ దానియేలు దేవుని బిడ్డ ఆ యొక్క రాజ్యములోనికి ప్రవేశించగానే అక్కడి నుంచి ఏం జరిగింది తెలుసా? ప్రతి నిత్యము దానియేలును కాపాడుకుంటూ, ఆ రాజ్యమును కాపాడుకుంటూ, ఆ రాజును కాపాడుకుంటూ ప్రతి ఒక్క విషయాన్నంట దానియేలు చెప్పిన మాటే రాజు వింటా వచ్చాట. ఎలా వచ్చాడు తల్లి?
దానియేలు చెప్పిన మాటల్లో ప్రతి మాటకి ఆయన ఉంటా వచ్చాడు. వీళ్ళందరికీ పక్కనున్న వాళ్ళకి అందరికీ ఏం కలిగింది? దురాశ కలిగింది. దైవ సేవకులు చెప్పిన మాట ప్రకారం నేను నడుస్తూ వెళితే ఆ దేవాతి దేవుడు మంచి మార్గంలో తీసుకుని వెళ్ళవచ్చేమో, మంచి బిడ్డలకు మంచి మాటలు పలికే విధంగా తీసుకుని వెళ్ళవచ్చేమో. అదే విధంగా నేను ఎలాగైతే దైవ సేవకుల మాట వింటూ ముందుకు వెళ్తున్నానో అదే విధంగా ఆ రాజు అంట దానియేలు మాట సూచ తప్పకుండా ప్రతి ఒక్క విషయంలో అది ఏ లోటుపాట్లని వింటూ వచ్చేవాడట. ఈ పక్కన వాళ్ళకి ఏం కలిగింది? ఈర్ష్య కలిగింది. సమాజంలో ఒక మాట ఉంది, ఈడు బతకడు వాడు బతకనీయుడు, ఈడు బాగుపడ్డు వాడు బాగుపడలేడు. ఆ విధంగా ఈ చుట్టుపక్కల అధికారులందరూ దానియేలు మీద ఈర్ష్య కలిగి ఇతని ఎట్టయినా చంపించాలని చెప్పి అతని మీద లేని పోని అన్ని ఆ యొక్క అధికారులు చుట్టుపక్కల అందరూ ఏం చేశారు, రాజుకు లేని పోని మాటలు చెప్పి లాస్ట్కి రాజుకే ఇసిగిచ్చే విధముగా లాస్ట్కి ఏం చేశాడు, ఇక కుదరదు అని వాళ్ళ మాటలకు అన్నిటికి లోబడి లాస్ట్కి అయినా లాస్ట్లో తొంభై పర్సెంట్ దానియేలు మీద రాజుకి ప్రేమ ఉంది. ఏమంతల్లి? తొంభై పర్సెంట్ దానియేలు మీద ప్రేమ ఉంది. పది పర్సెంట్ ఇలా మాటలకి తట్టుకోలేక లాస్ట్కి సరే ఇప్పుడు ఏం చేద్దాం అని ఆయన మాటలకి వాళ్ళకి లోబడిపోయారు. లాస్ట్కి ఆ చుట్టుపక్కల అధికారులు అన్నారు, దానియేలు సింహ బోన్లో వేసేదాకా ఒప్పుకోవాలి. లాస్ట్కి ఆ రాజు ఏమన్నాడు తెలుసా? ఇక గుహలోకి అతన్ని వేసే టయానికి లాస్ట్ మాట అంటూ ఉన్నాడు దానియేలుతో, నీ దేవుడు నిజమైన దేవుడైతే, ఆ దేవాది దేవుడు నిజమైన దేవుడు, సత్య దేవుడైతే నిన్ను కాపాడుతాడు అని చెప్పి ఆ మాట చెప్పి ముగించుకొని వెళ్ళిపోయాడు రాజుగారు. వెళ్ళారు పాపం రాజుగారు నిద్రపోతూ ఉన్నాడు. కానీ ఏమైంది? నిద్ర రాదు. ఎందుకంటే మనకి ఏమన్నా మన యొక్క జీవితంలో కూడా కొన్ని కొన్ని విషయాల పట్ల మనకి రేత్రి పూట కూడా నిద్ర రాదు. అయ్యో ఇట్లా జరిగింది, అట్లా జరిగింది, ఇట్లా జరిగింది సంథింగ్ అని చెప్పి ఆ రోజు రేత్రి అంతా మనకి ఏదో మనోవేదన వచ్చి కొన్నిసార్లు నిద్ర పట్టదు. అదే విధంగా రాజుగారు కూడా దానియేలు పట్ల అయ్యో దానియేలు సింహ భూమిలో వేశారే, మంచి వ్యక్తిని వేసేదాకా ఊరుకోలేదే, వేసి వచ్చామే, ఈ రాత్రి కాల సమయంలో దానియేలుని సింహపు బోన్లో వేశాము కాబట్టి సింహాలు అతన్ని తినివేసి ఉంటాయేమో అని ఆవేదన తపన పడుతూ రేత్రి పగలు ఆలోచిస్తూ అలా నిద్రలోకి నిద్ర రావట్లా. లాస్ట్కి తెల్లారుజామున రాకనే వచ్చింది. ఇక తెల్లవారుజామున రాగానే అతను పదర పరిగెత్తి రాజ్యంలోకి రాగానే సింహపు బోనుల దగ్గరికి రాగానే అప్పుడు ఏముందో సార్, దేవుని అద్భుత కార్యము. దానియేలు ప్రార్థన వినగానే ఆ సింహపు నోళ్ళనంట ఆ దేవదూతలు కంచి వేసి ఆ నోర్లని మూసివేసి ఆశ్చర్య కార్యము చేశాడు. ఆ విధంగా దానియేలు ఆ రాత్రికాల సమయంలో అంతా ఆ దేవదూతలు కాచి కాపాడి ఆయన్ని బ్రతికించి లాస్ట్కి తెల్లవారుజామున అదరా బదరా రాజుగారు రాగానే దానియేలు స్వరం వినబడిందంట. వినబడితేలే దానియేలు స్వరం వినబడింది. అప్పుడు ఆడావిడిగా వచ్చి పక్కన వారందరూ పిలిపించి దానియేలుని సింహపు బోలు నుంచి లేవనెత్తగానే ఆ రాజుగారు షాక్ అయిపోయి, ఇక నుంచి నువ్వు ప్రేమించే, నువ్వు సేవించే ఆ దేవాతి దేవుడు సత్య దేవుడు, రక్షించే దేవుడు, మేలు చేసే దేవుడు అని చెప్పి ఆ రాజ్యమంతా క్రైస్తవముగా మారిపోయినది. ఆమేన్ అని చెప్పి అలాగా ఆ విధంగా ఆ సత్య దేవుడు హరిశ్చంద్రుడు చుట్టుపక్కల బాధలు, కష్టాలు, ఆవేదనలు, దిగులు, యాతనలు ఉన్న ఈ రోజు నిన్ను ఆ దేవాతి దేవుడు దానియేలు వలె నిన్ను కాపాడుకుంటూ వస్తాడు నాయన. తర్వాత నాయన బ్రతుకు దినములన్నీ ఆయన కాపాడుతూ ఉంటాడు. అవును కదా నాయన? ఇప్పుడు దానియేలు కాపాడుతూ ఎలా వచ్చాడో ఆ రీతంతా, కానీ నిన్ను నీ యొక్క బ్రతుకు దినములన్నీ ఈ కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తాడు. ఈ కుటుంబాన్ని మొత్తాన్ని బ్రతుకు దినములంతా, వాళ్ళ బ్రతుకు దినములంతా కాచి కాపాడుకుంటూ వస్తాడు నాయన. అటువంటి కాచి కాపాడే తండ్రి. అలాగే దేవాతి దేవుడు ఐదో పాయింట్గా శాంతి సమాధానం ఈ కుటుంబానికి ఎల్లవేళ కలుగజేస్తాడంట. ఏం చేస్తాడు తల్లి? శాంతి సమాధానము ఈ కుటుంబానికి ఎల్లవేళ కలుగ చేస్తూ ఉంటాడంట. మీరు యొక్క బాధలు, కష్టాలు, దిగులు, యాతలు, సంథింగ్ ఏమన్నా సరే దేవుని ప్రార్థన ద్వారా మీరు అడగండి, మీకు శాంతి కలుగజేస్తాడు, సమాధానం కలుగజేస్తాడు. బాధలు, కష్టాలు, సమస్తం ఏదైనా రానిడి, కేవలం ప్రార్థన యొక్క ఆయుధం. ఆ విధంగా ఈ కుటుంబానికి శాంతి సమాధానం కలుగ చేయాలని చూస్తున్న బిడ్డలు కూడా, ఈ యొక్క ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకు కూడా శాంతి సమాధానం కలుగ చేయాలని ఆశపడుతున్నా. అలాగే నేను ఆరో పాయింట్, ఆయన నిత్యము అంట ఈ కుటుంబాన్ని కాచి కాపాడుతాడంట. ఏంటల్లి? ఏనైనా నిత్యము ఈ కుటుంబాన్ని కాచి కాపాడుతాడు. అలాగే ఆయన నిత్యం ఈ కుటుంబాన్ని కాచి కాపాడేది కాక ఈ కుటుంబం అంతా కాచి కాపాడుతూ ఎల్లప్పుడూ నీతి మార్గములోనూ నడిపిస్తాడు. ఏం చేస్తాడు తల్లి? ఎల్లప్పుడూ నీతి మార్గములు కుటుంబాన్ని నడిపించేటట్లు ఆ దేవాతి దేవుడు చేస్తాడు. తర్వాత అంటే ఆ నీతి మార్గములో నడిపించేదే కాక ఆయన ఏం చేస్తున్నట్టే ప్రాణాపాయ స్థితిలో నుంచి ఆయన తప్పిస్తాడు, విడిపిస్తాడు. సమస్తం ఆయన కంటికి రెప్పల వలె కాచి కాపాడుతాడు. ప్రాణాపాయ స్థితిలో అయినా సరే ఎటువంటి ప్రాణాపాయ స్థితి రాకుండా దేవాది దేవుడు కాచి కాపాడుతాడని నమ్మకంతో ఒక్కసారి చప్పట్లు కొట్టండి ఆయన.
అలాగే ఆయన ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడుతూ, ఆయన ఏ అపాయం రాకుండా కాచి కాపాడుతూ తర్వాత అంటూ ఉన్నాడు, ఆయన సాతాను క్రియల నుండి, ఏంటంటే సాతాను క్రియల నుండి, అలాగా శత్రువుల యొక్క ఇబ్బందుల నుండి, ఒక ప్రతి ఒక్క విషయం నుండి ఆయన కాచి కుటుంబాన్ని కాపాడుతాడు అంట. ఎలా కాపాడుతాడు తల్లి? సాతాను క్రియల నుండి, శత్రువుల సమూహము నుండి ఆయన కాచి కాపాడుతూ ఈ కుటుంబాన్ని ఆ దేవాతి దేవుడు ఆయన రెక్కల చాటు కాపాడుకుంటూ తీసుకొని వస్తాడు. కోడి తన పిల్లలను కాచి కాపాడునట్లుగా. అలాగే దాని కిందగా తీసుకున్నట్లయితే ఆ దేవాతి దేవుడు ఇంకొక మాట అంటున్నాడు, ఎల్లప్పుడూ ఈ కుటుంబానికంటే గిన్నె నిండి పొర్లేటట్టు చేస్తాడు. ఏం చేస్తాడు తల్లి? ఈ కుటుంబాన్ని అంటే ఏం చేస్తాడు తల్లి? గిన్నె నిండి పొర్లేటట్టు చేస్తాడు. ఇప్పుడు గిన్నె ఉంది, గిన్నెలో అన్నం ఉంది తల్లి. అలా అన్నం వేస్తూ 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 ఉంటే అన్నం ఉంది పొర్లిపోద్ది. అదే గిన్నెలో నువ్వు వాటర్ పోసావో, వాటర్ పోస్తూ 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 ఏముంది, గిన్నె పొర్లుతూ ఉంటుంది. అంటే కొలత లేని ఆశీర్వాదాలు ఈ కుటుంబానికి ఇస్తాడు. ఏస్తాడు తల్లి? ఈ కుటుంబానికి కొలత లేని, నువ్వు కొలత కట్టుకోలేవు. ఏం కట్టుకుంటావు? దేవుడు ఇచ్చేదానికి కొలత ఏమైనా కడతావా? ఆరు మూరలు, మూడు మూరలు, పది మూరలు, అడుగు రెండు అడుగులు అయినా కొలత కడతావు నాయన? ఇలా నాకు ఎంత ఇచ్చాడు చాలు, నాకు అంత ఇచ్చాడు అనే కొలత ఏమైనా కడతావు నాయన? కొలత కట్టకూడదు. ఆయన ఇస్తే ఎలా ఉంటుంది తెలుసా? నువ్వు కొలత కట్టుకోలేనిదంతా కూడా ఇస్తాడు. అవును కదా తల్లి? దావీదు విషయంలో కూడా అంతే. రే బిడ్డ, నేను ఇచ్చే ప్రతి దాన్ని నువ్వు కొలత ఏమైనా కట్టుకుంటున్నావేమో, కొలత కట్టుకోకో, నీ గిన్నె నిండి పొర్లేటట్టు నేను చేస్తాను. ఆ విధంగా ఈ కుటుంబాన్ని గిన్నె నిండి పొర్లేటట్టు సమస్తల బాధల ఎందు, దుఃఖముల ఎందు, అన్ని విషయముల ఎందు బాధల నుంచి తప్పించి నిన్ను గిన్నె నిండి పొర్లేటట్టు శాంతి సమాధానం కలుగజేసి ఆయన ఆశీర్వాదాలు కృపాక్షేమములు నీకు మెండుగా ఇస్తానని ఇస్తానని దేవాది దేవుడు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే లాస్ట్ మాట ఆయన తీసుకున్నట్లయితే, అలాగే కుటుంబం అంతా బ్రతుకు దినములు ఆయన కృపాక్షేమములు వెంటాడుతూ వస్తున్నా కూడా ఆయన కాపాడుతూ తద్వారా ఆయన మందిరములో ఆయన నిత్యము నివసించేవారుగా ఉండాలి. ఏమాట తల్లి? అని లాస్ట్ గానైనా ఈ కుటుంబం అంట ఎలా ఉండాలి తల్లి? ఆయన ఒక మందిరములో నివసించేవారిగా ఉండాలి. ఆయన ఒక మందిరములో కాకుండా ఈ కుటుంబం అంతా ఆయన ద్వారా నిత్యము ఆయన యందు ఆయన వైపు నివసించేవారిగా నువ్వు ఉండాలి కుటుంబం. అలాగా ఈ కుటుంబము, అలాగే ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు ఈ కుటుంబం వలె ఎలాగైతే కాచి కాపాడుకుంటూ ఎదురు చూస్తూ దేవుడి వైపు ఉన్నారో, ఈ ఛానల్ ద్వారా చూసే బిడ్డలు కూడా ఆయన వైపు మీరు చూచినట్లయితే, ఆయన మందిరములో నివసించినట్లయితే, ఆయన వైపు మీరు తేరి చూచినట్లయితే ప్రతి ఒక్క విషయముల యందు అన్నిటి యందు ఆ దేవాది దేవుడు కాచి కాపాడుకుంటూ రెక్కల చాటు మిమ్మల్ని కాపాడుకుంటూ వెళుతూ మెండైన ఆశీర్వాదాలు ఈ కుటుంబానికి ఇవ్వాలని ఆశపడుతూ ఈ వాక్యాన్ని ఇంతటితో ఆ దేవాతి దేవుడికి అప్పచెప్పుకుంటూ ఇచ్చిన ఈ యొక్క ఒక వాక్యాన్ని మరొక్కసారి ఆ బిడ్డలకి, అందరికీ, కుటుంబానికి వచ్చి చేరిన యొక్క మన బిడ్డల యొక్క సంఘ విశ్వాసం అందరికీ మెండైన ఆశీర్వాదాలు ఈ యొక్క వాక్యం ద్వారా దేవాతి దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఈ యొక్క వాక్యాన్ని ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలందరికీ ఆ దేవాతి దేవుడు మరొక్కసారి కృపాక్షేమములు ఆయన వెంట వస్తూ ప్రతి ఒక్క విషయంలో ఆయన ఆశీర్వదిస్తూ పోవాలని ఆయన నామానికి వాక్యం అప్పచెప్తూ ఉన్నాను.